ఇంతవరకు దాకా మాదిగలకు ఒక స్ఫూర్తి ఉండేది. ఇంతవరకు దాకా వాళ్ళకి ఏదో ఒక స్ఫూర్తి ఉండేది, ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో అవుతుంది, ఇన్ని రోజుల పోరాటానికి ఫలితం దక్కుతుంది, మాకేమొస్తుందని. ఇవాళ ఇప్పుడు విభజన చేసి చూస్తున్నారు, ఇప్పుడు ఆలోచన చేసి చూస్తూ ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఏం ఆలోచన చేస్తూ ఉన్నారు అంటే, ఇప్పుడు చేస్తున్నటువంటి ఆలోచన ఏంటంటే, అవునరా 30 ఏళ్ళ నుంచి కొట్లాడినాం, దేనికోసం కొట్లాడినాం మనము? రిజర్వేషన్లో కొట్లాడినాము. రిజర్వేషన్లు మనకు కూడా ఉన్నాయి కదా, మనకి ఎన్ని ఉన్నాయి అంటే మనకి ఇన్ని అన్ని అని ఏం లేవు, మాలలకి ఎన్ని ఉన్నాయి, వాళ్ళకి ఇన్ని అన్ని అని ఎన్ని లేవు. ఎవరు అవకాశం వస్తే వాళ్ళకు, ఎవరు చదువుకొని ముందు చదువుకొని ఎవరు రెడీగా ఉంటే, భారతదేశంలో మాలలు ఏం ముందు పుట్టలేదు, మాదిగలు ఏం పుట్టలేదు, అందరూ ఒకేసారి పుట్టిర్రు. అందరూ ఒకేసారి పుట్టినప్పుడు, అందరూ ఒకే భూమి మీద ఉన్నప్పుడు, అందరూ ఒకే నది నీళ్లు తాగుతున్నప్పుడు, ఒకే రకమైన నీళ్లు తాగుతున్నప్పుడు, ఈ రిజర్వేషన్లో ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ ఉంటుందని మీరు అనుకుంటారు అన్నప్పుడు నాకు చాలా మంది కామెంట్ పెట్టారు, అవునా అందరూ ఒకటి అనుకున్నప్పుడు మరి రిజర్వేషన్లు ఎందుకు, మాదిగలకి ఎందుకు, భూమి మీద అందరు బ్రాహ్మణులు అంతా ఒకదాని ఉంటారు అంటే అది కాదు. ఇక్కడ 5-6 వేల సంవత్సరాల నుంచి 5,000 సంవత్సరాలు కొంతమంది ఉంటారు, 3-4 వేల సంవత్సరాలు కొంతమంది ఉంటారు, ఎన్ని వేల సంవత్సరాలు అయినా సరే మనుషులలో విద్య లేనప్పుడు, మనుషులకు జ్ఞానం లేనప్పుడు, దుర్మార్గులైనటువంటి ఒక జాతికి సంబంధించినటువంటి వ్యక్తులు మనుషులను కొంతమంది అస్పృశ్యులుగా తయారు చేసి వీళ్ళు బతికే ఇదని చెప్పి తెలియ వల్ల పుట్టిన ప్రతి బిడ్డకు నువ్వు అస్పృశ్యునివి, నువ్వు దూరం ఉండాలి, నువ్వు చదువుకోకూడదు, మూతికి ముంత ముడ్డుకు చీపురు అన్నటువంటి ఒక దరిద్రమైనటువంటి భావజాలాన్ని దళితుల మీద దోపినందుకు దళితులు అనే వాళ్ళు వెనుకబడ్డారు. కానీ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఏం కాదు, అందరు సమానమే అని ఇలా ఎంతోమంది పెద్దలు చెప్పి మనం గుర్తించాలి. కానీ సరే ఏదేమైనా సరే పోని ఇవ్వని అంటున్నాం మేము, ఇవ్వని అంటున్నాం. కానీ ఏమి ఇవ్వని? మా దాంట్లోకి వెళ్ళి ఒక రిజర్వేషన్ 1% ఇప్పుడు వాళ్ళు 7% అడిగారు, ఇంకో శాతం ఇచ్చేరు, 8% ఇచ్చేరు. కానీ అసలే మాదిగలు దొరకగా 175 ఏళ్ళ నుంచే, వేల సంవత్సరాల నుంచి మాదిగలు వెనుకబడి ఉన్నారు కదా. 75 ఏళ్ళ లోపల ఒక్కసారి ఉద్యోగం వస్తే మళ్ళీ రిజర్వేషన్ లేకపోతే మీరు మాత్రం బ్రాహ్మణులు 150% రిజర్వేషన్ అనుభవిస్తారు ఓసీలంతా. దళితులకు మాత్రం ఒక్కసారి రిజర్వేషన్ ఛాన్స్ వస్తే వాడు వదిలిపెట్టి పోవాలా? ఎంత సిగ్గుమాలినటువంటి తీర్పు ఇదని చెప్పి ఇలా సిగ్గుతో తలదించుకున్నటువంటి పరిస్థితి ఇలా వచ్చింది. అసలు ఏం దేశం ఇది, ఏం దేశం ఇది?
ఈ బ్రాహ్మణ భావజాలం కలిగిన వాళ్ళు ఆ జడ్జీలలో ఎవరు లేకపోతే, దళితుల యొక్క స్థితిగతులు తెలిసిన వాళ్ళు ఆ జడ్జీలలో ఎవరు లేకపోతే వచ్చే తీర్పు ఇలాగనే ఉంటుంది. అర్థం పర్థం లేని తీర్పులే వస్తాయి. మింగలేక కక్కలేక, మింగలేక కక్కలేక, మంచనక చెడనక ఆలోచించి ఆలోచించి ఇలా ఆగమయ్యేటువంటి పరిస్థితికి తీసుకొస్తారు వీళ్ళు. చివరికి వస్తే రిజర్వేషన్లు వద్దురా బాబు, మాకు ఏం వద్దని చెప్పి ఇడిచిపెట్టిపోయేటట్టు చేస్తారు. ఇదే ఇక్కడ పీష్వ బ్రాహ్మణుల పరిస్థితి అయినా, పీష్వ బ్రాహ్మణులైనా లేదంటే మనువాద బ్రాహ్మణులైనా చేసినటువంటి కుట్ర ఇదే. కాబట్టి ఈనాడు బంగ్లాదేశ్లో జరిగినటువంటి రిజర్వేషన్ పోరాటంలో ప్రధానమంత్రి తరిమినటువంటి చరిత్ర కలిగినటువంటి నేటి బంగ్లాదేశీయులు నాటి భారతీయులే, నేటి పాకిస్తానీయులు కూడా నాటి భారతీయులే. ఆల్మోస్ట్ తిరగబడడం లోపల అందరికి సేమే ఉంటుంది. కాబట్టి మీరు గుర్తించుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఈరోజు ఈ పనికి మాలినటువంటి ఏదైతే రిజర్వేషన్ల గురించి అటు ఇటు కాకుండా క్రీమీలేయర్ తీసుకొచ్చి ఎటు కాకుండా విభజన ఇచ్చి ఇచ్చి ఇయ్యని హక్కులు రాష్ట్రాలకు ఇచ్చి దళితులను భూమట్టం చేసేటువంటి పనికి మాలినటువంటి హక్కులు మీ దగ్గర పెట్టుకొని మీరు ఇచ్చినట్టు చేసి మీరు కొట్టినట్టు చేస్తే వాళ్ళు ఏడ్చినట్టు చేసినటువంటి రిజర్వేషన్లు వాళ్ళకి అవసరం లేదంటా ఉన్నారు. ఒకవేళ ఆడొకడు ఈడొకడు మాకు కావాలి అనొచ్చు, దానివల్ల ఉపయోగమే లేదనుకో అనేవాళ్ళు లక్షలాది మంది ఉన్నారు. దాని గురించి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ బ్రాహ్మణులు చేసినటువంటి తప్పుకు ఇలా దేశం మొత్తము కకలకికలం అవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం.